అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Karunagiri youth Mahesh and team వారి ఆధ్వర్యంలో పిఎస్ఆర్ యూత్ తరపున ఈరోజు పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించడం ఆనందదాయకం, సంతోషం. విద్యార్థుల్లో, యువతలో క్రీడాస్ఫూర్తిని పెంపొందించాలి. దానివల్ల స్నేహభావం పెరుగుతుంది, చాలా సృజనాత్మక మైండ్ డెవలప్ అవుతుంది. ఇటువంటి క్రీడలు తరచుగా నిర్వహించ నిర్వహించాలి. యూత్గా అనేక ప్రోగ్రాంలు పెట్టాల్సిన అవసరం ఉన్నది.
అందరికీ నమస్కారం. ఈరోజు పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నీ దయాకర్ రెడ్డి గారు, కూరపాటి ప్రదీప్ గారు, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ సునీల్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. మన పాలేరు పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో మొదటి బహుమతిగా ముప్పై వేలు, రెండవ బహుమతిగా ఇరవై వేలు, మూడో బహుమతిగా పదివేలు నిర్ణయించి కేవలం పాలేరు అంటే గ్రామ స్థాయి నుంచి ఉన్న క్రీడల్ని, క్రీడాకారులందరినీ బయటగా బయటకు తీసి యాక్టివేట్గా చేసి వాళ్ళని వాళ్ళలో ఉన్న యాక్టివిటీని బయటపరిచి కేవలం పాలేరు నియోజకవర్గ స్థాయినే పెట్టాను. అదేవిధంగా Khammam లో ఉన్న చాలామంది Khammam లో ప్లేయర్స్, తర్వాత Khammam నుంచి డోర్నకల్, తల్లాడ అక్కడి నుంచి చాలామంది ఫోన్ చేస్తున్నా కానీ ప్రతి ఒక్కరిని రిజెక్ట్ చేశామన్న. Aadhaar card compulsory must and should, ప్రతి ఒక్క ప్లేయర్ది ఆధార్ కార్డు చూస్తూ ఈ టోర్నీని నిర్వహించడం జరుగుతుంది. ఈ దాదాపుగా ఇది ఒక పన్నెండు రోజులు జరుగుతుంది అనుకుంటున్నాము. తర్వాత యాభై ఆరు టీంలు వచ్చాయి మొత్తం మనకి. ఎంట్రీ ఫీజు కూడా చాలా తక్కువ, ఆరు వందలు పెట్టాము. తర్వాత ఇది చాలా ఈ ఇప్పుడు మనం గ్రౌండ్ చేసుకున్న ప్రాంతం ఒక వారం రోజుల క్రితం ఒక పెద్ద కంచెతో అడవి అడవిలా ఉండేదన్న. మా ఆర్గనైజింగ్ టీం వీళ్ళందరూ కలిసి ఒక ఏడు ఈ వాటితో ఎనిమిది రోజు అన్న ఇది ఒక రూపురేఖలు మార్చి ఇట్లా తీసుకొని వచ్చాము. అదేవిధంగా మీరు మీడియా వారికి, వచ్చిన నాయకులకి, వచ్చిన గెస్ట్కి, ఆఫీసర్స్కి అందరికీ హృదయపూర్వకంగా మా కర్ణగిరి యూత్ తరపున, పిఎస్ఆర్ యూత్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.